హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక EPFO పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, కేంద్రం కీలక నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక EPFO ఖాతాదారులకు ఇది నిజంగా శుభవార్తే. ఇకపై ఐదు లక్షల వరకు క్లెయిమ్లను ఆటోమేటిక్గా సెటిల్ చేయనున్నారు. అంటే మీరు క్లెయిమ్ చేసిన కొద్ది రోజుల్లోనే మీ డబ్బు మీ చేతికి వస్తుంది. ఇక ఇప్పటికే చాలా క్లెయిములు ఫాస్ట్ ఫాస్ట్గా సెటిల్ అవుతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు దాఖలైన క్లెయిమ్లలో దాదాపు యాభై శాతం కేవలం మూడు రోజుల్లోనే పరిష్కరించబడ్డాయి. ఇక జూన్ ఐదు వరకు ఉన్న డేటా ప్రకారం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి జూన్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు మధ్య EPFO మొత్తం అరవై ఎనిమిది పాయింట్ తొంభై ఆరు లక్షల క్లెయిమ్లను పరిష్కరించింది. ఇది నిజంగా గొప్ప విషయం. ఐదు లక్షల వరకు క్లెయిములు ఆటోమేటిక్గా సెటిల్. ఇక ఇంతకుముందు ఒక లక్ష వరకు ఉన్న క్లెయిములు మాత్రమే ఆటోమేటిక్గా సెటిల్ అయ్యేవి. కానీ ఇప్పుడు ఆ పరిమితిని ఐదు లక్షలకు పెంచనున్నారు. ఇక దీనివల్ల చాలామందికి ఊరట కలుగుతుంది. ఈ నిర్ణయం వల్ల క్లెయిముల పరిష్కారం మరింత వేగంగా జరుగుతుంది. ఇక దీనికి సెంట్రల్ బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ ఆమోదం కూడా అవసరం లేదు. EPFO కార్యనిర్వాహక అధిపతి దీనిని ఆమోదించగలరు. ఇక ప్రస్తుతం అన్ని అర్హతలు ఉంటే ఒక లక్ష వరకు క్లెయిములు ఆటోమేటిక్గా సెటిల్ అవుతున్నాయి. అంటే మీరు అనారోగ్యం, చదువు, ఇల్లు కట్టుకోవటం లేదా పెళ్లి వంటి అవసరాల కోసం ఒక లక్ష వరకు క్లెయిమ్ చేస్తే అది కేవలం మూడు రోజుల్లోనే పరిష్కారం అవుతుంది. ఇక పెన్షన్, గ్రూప్ ఇన్సూరెన్స్, EPF ఉపసంహరణ వంటి అన్ని రకాల క్లెయిమ్లను డెబ్బై రెండు గంటల్లోపు పరిష్కరించాలని EPFO లక్ష్యంగా పెట్టుకుంది. ఇక క్లెయిమ్ సెటిల్మెంట్లో జాప్యం జరగటానికి గల కారణాలను గుర్తించి వాటిని పరిష్కరించడానికి ఈ సంస్థ కృషి చేస్తుంది. ఈపీఎఫ్ఓలో ఏడు కోట్లకు పైగా సభ్యులు విరాళాలు అందిస్తున్నారు. వీరందరికీ సత్వర సేవలు అందించడానికి EPFO ఎల్లప్పుడూ ప్రయత్నిస్తుంది.